గడువులను పొడిగించకుండా కొత్త అక్రిడేషన్లు ఇవ్వాలి. కొత్త అక్రిడేషన్లు ఇవ్వాలి. జర్నలిస్టుల ప్రమాద బీమాను పథకాన్ని పునర్ తక్షణమే పునరుద్ధరించాలి. జర్నలిస్టుల ప్రమాద బీమాను పునరుద్ధరించాలి. విశ్రాంత జర్నలిస్టులకు ఇతర రాష్ట్రాల మాదిరిగా పెన్షన్ పునర్ పెన్షన్ పథకాన్ని అమలు చేయాలి. జర్నలిస్టుల ప్ర- ప్రమాద బీమాను తక్షణం పునరుద్ధరించాలి.
పునరుద్ధరించాలి.
జర్నలిస్టుల హెల్త్ స్కీమ్ను మరింత ప్రయోజనకరంగా తీర్చిదిద్దాలి. జిల్లా స్థాయి అక్రిడేషన్ కమిటీలో యూనియన్స్ ప్రాతినిధ్యం కల్పించాలి.
యూనియన్ ప్రాతినిధ్యం
వ- జర్నలిస్టులకు కొత్త అక్రిడేషన్ కార్డులు ఇవ్వాలి.
కొత్త అక్రిడేషన్ ఇవ్వాలి. అక్రిడేషన్లో జర్నలిస్ట్ కొత్త అక్రిడేషన్లో జర్నలిస్ట్కి ప్రమాద బీమా, జర్నలిస్ట్కి ప్రమాద బీమా, జర్నలిస్ట్కి ప్రమాద బీమా, జర్నలిస్ట్కి ఇళ్ల స్థలాలు, జర్నలిస్ట్కి ఇళ్ల స్థలాలు, జర్నలిస్ట్కి ఇళ్ల స్థలాలు, ప్రమాద బీమా, ప్రమాద బీమా, ప్రమాద బీమా. APUWJ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఇవాళ తణుకులో తహసీల్దార్ కార్యాలయం వద్ద తహసీల్దార్ వర్మ గారికి వినతిపత్రం ఇవ్వడానికి అందరం ఇక్కడికి రావడం జరిగింది. ఎక్రిడేషన్లో ఎప్పటికప్పుడు పునరుద్ధరించకుండా, కొత్త అక్రిడేషన్ ఇవ్వకుండా వాటిని రెండు నెలలకి మూడు నెలలకి గడువు పెంచడం జరుగుతుంది. విలేకరులకు ఎవరికైతే ఉన్నారో వాళ్ళకి అక్రిడేషన్లో మళ్ళీ నూతన అక్రిడేషన్ ఇచ్చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. అలాగే సుదీర్ఘకాలమైన ఇళ్ల స్థలాలు, జర్నలిస్ట్ ఇళ్ల స్థలాలు కల కలగానే ఉండిపోతున్న ప్రభుత్వాలు మారుతున్నాయి. ఎన్ని ప్రభుత్వాలు మారినా మా కల మాత్రం నెరవేర్చట్లేదు. దయచేసి ఈ కూటమి ప్రభుత్వంలో అయినా సరే మా జర్నలిస్టులందరికీ, అర్హులైన అందరికీ, అర్హులైన జర్నలిస్టులందరికీ కూడా ఇళ్ల స్థలాలు ఇవ్వాలని కోరుకుంటున్నాం. అలాగే హెల్త్ స్కీము హెల్త్ స్కీమ్ కూడా రెన్యువల్ చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాం. అలాగే బీహార్ మాదిరిగా విలేకరులకు అక్కడ పింఛను పథకాన్ని అమలు చేస్తున్నారు. అలాగే వయోవృద్ధులైన ఇక్కడ జర్నలిస్ట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ గుర్తించి వాళ్ళకు కూడా పింఛను అమలు చేయాలని చెప్పేసి తక్షణం కోరుతున్నాం.
పాత్రికేయ మిత్రులకు ఇచ్చినటువంటి ప్రభుత్వం ఇచ్చినటువంటి అక్రిడేషన్ గడువు ముగిసింది. వాటినే డేట్ మార్చి రెండు నెలలు మూడు నెలలు పొడిగిస్తున్నారు. ఇక నుంచి ప్రభుత్వం జర్నలిస్టులందరికీ కొత్తగా అక్రిడేషన్లు ఇవ్వాలని, పాత అక్రిడేషన్ పొడిగించవద్దని కోరుతున్నాం. అలాగే ఇతర రాష్ట్రాల్లో ఇస్తున్నట్టుగా విశ్రాంత పాత్రికేయులకు పింఛన్ పథకాన్ని ప్రవేశపెట్టాలి. అలాగే జర్నలిస్టులు ఎదుర్కొంటున్న సమస్యల్లో భాగంగా వారికి ప్రమాద బీమా సౌకర్యాన్ని తక్షణం పునరుద్ధరించాలి. పాత్రికేయులకు కూటమి ప్రభుత్వం ఇస్తానన్న ఇళ్ల స్థలాలను హామీని వెంటనే అమలు చేయాలి.